Welcome to Law Point. Sir, మనకైతే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందే అంటే ఎక్కువ శాతం లేడీస్ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారని చెప్పి మనకు అందరికీ కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. కానీ మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏంటంటే జెంట్స్కి కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది ఇప్పుడే తెలుస్తుంది అనమాట. మనకి రీసెంట్గా వస్తున్న డేస్లో ఎక్కువ శాతం కూడా జెంట్సే మనకి ఎక్కువ పంపిస్తున్నారు. సో ఇప్పుడు ఇది మనకు ఒక మెయిల్ అయితే వచ్చింది, అది కూడా ఒక ఆయన పంపించారనమాట, అనే ఒక ఆయన. సో ఆయనకైతే 2020లో పెళ్ళైందంట. ఇప్పుడు వచ్చేసి ఆయనకి 38 సంవత్సరాలు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటి అంటే ప్రాబ్లం, వాళ్ళ వైఫ్ ని వాళ్ళ మిస్సెస్ దగ్గర నుంచి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంట. ఆవిడ పెట్టే టార్చర్ తట్టుకోలేక వాళ్ళ అమ్మగారు బాధతోటి చనిపోయారంట. సో వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ఒక 15 రోజులకి వీళ్ళ మీద ఏం చేసిందంటే 498A case పెట్టేసింది అందరి మీద, ఫ్యామిలీలో అందరి మీద పెట్టేసింది, చెల్లెల మీద మొత్తం అందరి మీద పెట్టేసింది. ఇప్పుడు ఏమంటుందంటే నాకు అతను డివోర్స్ నాకు ఇవ్వట్లేదని చెప్పి సీన్ క్రియేట్ చేస్తుందంట. బేసిక్గా అమ్మాయికి కావాల్సింది డివోర్సేనంట, కానీ ఆ డివోర్స్ కావాలని చెప్పి కేసులో ఎక్కడా కూడా ఫైల్ చేయలేదు డివోర్సే కావాలని. కానీ పోలీసుల ముందు మాత్రం నాకు డివోర్స్ అతను ఇవ్వట్లేదని చెప్పేసి సీన్ క్రియేట్ చేస్తుందని చెప్తున్నాడు. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా అతను వీళ్ళకి ఒక 2 years బాబు కూడా ఉన్నాడు. నాకు తన మీద పర్సనల్ గా పెద్ద కోపం కూడా ఏం లేదండి, ఇలాగైతే చేస్తుంది, మా ఫ్యూచర్ ఏమైపోతుంది అనేది ఒకటి వస్తుంది. సో ఈ అమ్మాయి పెట్టే టార్చర్ వల్ల నేను భరించలేకపోతున్నాను, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది. బేసిక్ గా ఏంటంటే ఈ అమ్మాయిది పెద్ద గొంతంట. ఈ పెద్ద గొంతుతోటి ఏంటంటే నోరేసుకొని పడిపోతుందంట, ఎక్కడైనా సరే అలాగే చేస్తుందంట. సో ఈ అమ్మాయి తరపున మాట్లాడడానికి వాళ్ళ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవ్వరూ సపోర్ట్ లేరంట. ఇన్ కేస్ అసలు వాళ్ళే చూసి ఈ అమ్మాయిని ఈ వాయిస్ తో ఏంటి ఈ అమ్మాయి అయినా అలా మాట్లాడుతుంది అని వాళ్ళే షాక్ అవుతున్నారంట. సో ఈ మెంటల్ టార్చర్ అయితే నేను భరించలేకపోతున్నానండి, నాకు ఏదైనా సలహా ఇవ్వగలరా, లేకపోతే ఐదర్ ఈ అమ్మాయి ఆ కేసు అన్నా వాపస్ తీసుకునేలా చేయాలి, లేదు అంటే కనుక కేసు అమ్మాయికి ఏం కావాలో డివోర్సే కావాలంటే ఇక డివోర్స్ దానినే ప్రొసీడ్ అవ్వాలా, సో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి మెసేజ్ చేశారు మనకి.
ఇప్పుడు పెద్ద గొంతేసుకొని మీద పడేస్తా ఉంది అంటే ఎక్కడ? డైవర్స్ కావాలి అని చెప్పేసి ఈమె ఎక్కడ అడుగుతా ఉంది?
అంటే ఇక ఇంట్లో ముందైనా
<coughs> ఇప్పుడు కేస్ గురించైతే 498 కేసు పెట్టిందనో, లేకపోతే ఏదైనా స్టేషన్‌లో కేసు పెట్టిందనో, దిశ పోలీస్ స్టేషన్‌లోనో సంథింగ్ సమ్‌వేర్ పెట్టిండొచ్చు. దాని గురించైతే పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు. ఈయన అంత సూసైడ్ వరకు పోవాల్సిన అవసరం ఏముంది?
టార్చర్ అలా ఉంటుంది అన్నాడు.
టార్చర్ అంటే ఒకటి మేడం, మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది టార్చర్ అని చెప్పేసి. ఇప్పుడు గట్టిగా అరుస్తా ఉంది, పెద్ద గొంతు వేసుకుని మీద పడిపోతా ఉందంటే ఎక్కడ పడతా ఉంది? వాళ్ళ రిలేటివ్స్ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. దేనికోసమని ఆమె ఇప్పుడు డైవర్స్ కావాలి అనుకుంటే ఆమె డైవర్స్కి అప్లై చేస్తుందా? లేదు ఈయన ఏమన్నా డైవర్స్కి అప్లై చేసినాడా? ఆమె ఇవ్వట్లేదో, ఈయన ఇస్తున్నాడో, ఈయన ఇవ్వట్లేదో కాదు. ఈయన ఇప్పుడు డైవర్స్ కావాలి అనుకుంటే ఎయిదర్ ఆమె కానీ మీరు కానీ ఆమె అప్రోచ్ అయిందా? ఆమె అప్రోచ్ కాకపోతే మీరైనా అప్రోచ్ అయినారా? డైవర్స్ మ్యాటర్ ఎందుకు వస్తుంది అసలు? ఇప్పుడు బాబు ఉన్నాడు, 2 years బాబు ఉన్నాడు. బాబు టాపిక్ ఇప్పుడు డైవర్స్ గురించి మాట్లాడేదానికి బాబు టాపిక్ గురించి ఇప్పుడు మాట్లాడడానికి అవకాశం లేదు. ఆమె కేసు పెట్టిన దాని గురించి అంటారా? ఆ కేసు గురించి వరి కావాల్సిన అవసరమే లేదు. కేసు హ్యాపీగా కొట్టించుకోవచ్చు.
ఆ ఛాన్స్ ఉంటుందా సార్?
100% ఛాన్స్ ఉంటుంది. ఫాల్స్ కేసులన్నీ పెట్టేసి ఇప్పుడు నాకు అవకాశం ఉంది కదా అని చెప్పేసి నేను ఎనీవేర్ నేను వెళ్ళిపోయేసి నేను కేసు పెట్టేసి ఓకే నేను హ్యాపీగా ఉన్నాను నేను కేసు పెట్టేసినా అని అనుకుంటే అయిపోతుందా అండి? ప్రతి ఒక్క చోట ఇప్పుడు ఏదో ఒక చోట మిస్టేక్ అవుతా ఉంటది. లేనిది ఎప్పటికి కూడా క్రియేట్ చేయడం కష్టం. లేని దాన్ని పెట్టేసి 99.9% కేసెస్ అన్ని, ఈ 498 కేసెస్ అన్ని ఫాల్స్ కేసులే ఉంటున్నాయి ఆల్మోస్ట్. ఉమెన్ పెడితే అది కూడా.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అందరి మీద పెట్టింది అంటున్నారు, వాళ్ళ మదర్ మీద వాళ్ళ సిస్టర్ మీద కూడా పెట్టింది అంటున్నారు. మరి వాళ్ళని బయటికి తీసుకోవచ్చా ఈ కేసు నుంచి?
100% వాళ్ళని బయట తీసుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు కనుక సంబంధం లేకపోతే మాక్సిమం అంటే రియల్ టైం కరెక్ట్గా ఎట్లా అంటే వాళ్ళు పిక్చర్లో లేకుండా వాళ్ళు ఏ వేలో కూడా కన్సర్న్ కాకపోతే మాత్రం 100% తీసేయించుకోవచ్చు. వాళ్ళు ఎక్కడో దూరం ఉంటున్నారనో, మదర్ దూరం ఉంటుందనో, ఎక్కడో ఊర్లో ఉంటున్నారనో, లేకపోతే వేరు కాపురాల్లో ఎక్కడో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఫారిన్లో ఉన్న కజిన్స్ని పెడుతున్నారు కేసులో. ఎందుకు ఇదే ఏంటంటే ఇప్పుడు సాధించాలి అనే ఒక మెంటాలిటీ ఉంటుంది చూస్తున్నారా? ఇట్లా పెడితే కానీ
అంటే ఏ విధంగా అయినా టార్చర్ చేయాలి.
దారికి వస్తారేమో, ఇట్లా చేస్తే గానీ ఇప్పుడు ఇతని మీద పెడితే ఇతను స్టేషన్కి వెళ్తాడు, నో ప్రాబ్లమ్ అని అనుకుంటా ఉంటారు జెంట్స్ అయితే. అదే లేడీస్ మీద పెడితే వీళ్ళ కజిన్స్ మీదనో వీళ్ళ సిస్టర్స్ మీదనో అట్లా పెడితే వీళ్ళు దారికి వస్తారు అనుకునే ఒక పాయింట్ తో ఫారిన్ లో ఉన్న వాళ్ళ మీద పెడుతున్నారండి. ఎట్లా అది అసలు ఎట్లా ప్రూవ్ అవుతుంది, ఎట్లా చేస్తాం అనుకుని చేస్తా ఉన్నారు. ఇప్పుడు రియల్ గానే సతాయించి ఉంటే నిలబడే కేసులు కూడా పోగొట్టుకుంటున్నారు. కొంచెం ప్రూవ్ చేయొచ్చు, ఏదైనా మాట్లాడొచ్చు దీని మీద, రియల్ గానే ఈమెను టార్చర్ పెట్టినారు, ఈమెని హరాస్ చేసినారు అనే పాయింట్ కూడా లేకుండా ఒకవేళ నిజంగానే కొంచెమైనా ఏదైనా చేసినా కూడా వీళ్ళకై వీళ్ళే స్వతహాగా లేనిపోని అతి తెలివి ప్రదర్శించి నిలబడే కేసులు కూడా పోగొట్టుకుంటా ఉన్నారు. ఇతనైతే ఈ విషయంలో అయితే ఇతను వరి కావాల్సిన అవసరమే లేదు. ఒకవేళ వాళ్ళు గనక సిస్టర్స్ గనక ఏ విధమైన సంబంధం లేకున్నా ఏదైనా ఉన్నా అని వాళ్ళ వాళ్ళ పేర్లు అయితే తీయించుకోవచ్చు. అట్ the same time టోటల్‌గా కేసే తీయించుకోవచ్చు.
ఇప్పుడు ఈ టార్చర్ భరించలేక వాళ్ళ అమ్మగారు ఆ బాధతో చనిపోయారు అని చెప్పేసి ఇతనైతే చెప్తున్నాడు.
ఇది హారిబుల్ అండి.
మరి దానికి ఏమైనా చేయొచ్చు ఇతను అమ్మాయి మీద? అంటే రివర్స్ లో ఇట్లా కేసు పెట్టడం గానీ, ఇప్పుడు నీ వల్లే మా అమ్మగారు ఇలా చనిపోయారని చెప్పి ఏదైనా చేయొచ్చా అతను ఏమైనా?
చేయొచ్చు. ఎట్లా చేయొచ్చంటే ఒకవేళ నిజంగా గనక ఆమె గనక చనిపోవటానికి కారణం ఈమెనే అయ్యేలాగా ఏమైనా బిహేవ్ చేసిందా? కొన్ని భరించలేని మాటలు మాట్లాడటం కానీ, మానసిక వేదనతో కొంతమంది చనిపోవడం జరుగుతా ఉంటది. అటువంటి వాటికి ఏమైనా కారణం అయిందా ఈమె? ఆ విధంగా అయితే ఈయన ఖచ్చితంగా మనిషి చనిపోయే వరకు క్రియేట్ చేసినారంటే మాత్రం అది చాలా బిగ్ ఇష్యూ అది. చనిపోయేలాగా అంటే అంత మానసిక వేదనకు గురి చేసింది ఈమె వల్లనే ఆమె చనిపోయింది అనేది గనక ఉంటే అతను ఖచ్చితంగా క్రిమినల్ కేస్ బుక్ చేయొచ్చు.
క్రిమినల్ కేసు బుక్ చేయొచ్చు.
యెస్. 100%.
ఓకే.
మనిషిని చంపడానికి ఎంతగా చంపితే ఎంత శిక్ష ఉంటదో చనిపోవడానికి
ప్రేరేపించడం అంటారా?
ప్రోత్సహించడం గాని, ప్రేరేపించడం గాని దానికి కూడా అంతే ఇంపాక్ట్ ఉంటది. ఖచ్చితంగా. అది చాలా బిగ్ ఇష్యూ అనే చెప్పాలి. మనిషి చనిపోయేదానికి క్రియేట్ చేసింది ఆమె, ఇంత చేసింది అంటే మాత్రం ఇప్పుడు ఏమంటారంటే మీరు మనిషి కంటే కూడా హీనము. ఏదో అంటారు చూడండి.
అవును. కుక్కతో పోలుస్తారు. అవును.
కుక్కతో పోల్చడం గాని, కుక్క బతుకునేది. అట్లాంటి నువ్వు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే అనేలాగాను కుక్క అదే ఏదో అంటారండి అది ఊర్లల్లో.
కుక్కనయ్యం అని అలా అంటారు.
ఏమంటారంటే ఇంత అన్నం పడేస్తామని ఏదో అంటారు చూడండి. కుక్కకు పడేసినలాగా పడేస్తామని అనడము. అత్తల్ని మెయిన్. ఇట్లా ఈ విధంగా ఏ విధంగా ఇట్లా కుక్కతో పోల్చి హీనంగా, నీచంగా మనిషిని చూస్తే కూడా బ్రతకలేరు. ఒక ఏజ్‌కొచ్చిన తర్వాత వాళ్ళనేంటంటే మేము పెద్దవాళ్ళము, ఆ రెస్పెక్ట్ మాకుండాలి అని అనుకుంటా ఉంటారు. వీళ్ళనేంటంటే వీళ్ళు రెస్పెక్ట్ ఇవ్వలేరు. ఏంటి నీ గొప్ప? ఏంటి ఇది? అది ఇది అని మాట్లాడటం, నీచంగా మాట్లాడటం. హీనంగా చూడటం అంటారు చూడండి. ఇప్పుడు భర్త ఇంట్లో ఉండడు.
అవును.
ఏం పెట్టినా ఈమెనే పెట్టాలి. ఏం చూసినా ఈమెనే చూడాల్సిన పరిస్థితి ఉంటది. కుక్కకు పడేసినట్టు నీకు కూడా పడేస్తాను ఒక ముద్ద అనడము ఇట్లా మాట్లాడుతుంటారు చూస్తున్నారా? అవి రోజు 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 చూసి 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 వీళ్ళకి ఇంగ బ్రతకటం అనేది అనవసరము అనే పొజిషన్‌కి తీసుకొని వచ్చేస్తుంటారు వీళ్ళు.
ఎక్కువైపోతే ఇహ భరించలేక.
అట్లాంటి పరిస్థితుల్లో నిజంగానే ఆమెను గనక హీనంగా చూసి ఆమె చనిపోవటానికి గనక కారణం అయింది ఈమె అంటే అనే ఉద్దేశం మీకుంటే మాత్రం ఖచ్చితంగా ఆమె మీద కేసు పెట్టండి. క్రిమినల్ కేస్ బుక్ చేయండి. చనిపోవటానికి ప్రేరేపించిన వ్యక్తిగా కేస్ బుక్ చేయండి. చేయొచ్చు కూడా.
ఓకే. సో 498A అనేది కోర్టే ఇచ్చొచ్చు.
అది దాని గురించి అసలు వరీ కావాల్సిన అవసరమే లేదు. మీరు అసలు చనిపోవాలి అనే ఆలోచన అనవసరం అది. ఏజ్ ఇంకా అనుభవించాల్సింది చాలా ఉంటది. లైఫ్ ఉంటది. చనిపోవటం అనేంత ఒక ఇప్పుడు మ్యారేజ్ ఫెయిల్ అయినంత మాత్రాన, ఆమె కేసు పెట్టినంత మాత్రాన చనిపోవటమే పరిష్కారం అనుకుంటే ఎట్లా? చాలా ఉంటది లైఫు. అది ఆ కేసు కూడా నిలబడే కేసు కూడా కాదది. అంత ఆ కేసు పోతే మీ పరిస్థితి మీరు హ్యాపీగా ఉంటారా? ఉంటారు కదా తర్వాత. ఆ కేసు పెట్టిందనేది ఒక్కటేనా మీకు క్రైటీరియా? కేసు ఎంతసేపు అండి అది? ఒకవేళ మీ సిస్టర్స్ మీదనో, మీ బ్రదర్స్ మీదనో పెట్టుంటే కూడా అదేం పెద్ద విషయం ఏం కాదు. వాళ్ళకి ఏ విధమైన కేసులో గనక డైరెక్ట్ కన్సర్న్ గనుక ఏమీ లేకపోతే తీయించేసుకోవచ్చు. ఆ కేసే నిలబడదు. కేసే ఉండదు. దాని గురించి వరి అయిపోయి నేను చావాలనుకుంటున్నా ఇట్లాంటియన్నీ నాస్టీ థింగ్స్ అంటారు వీటిని. అంతవరకు ఆలోచన అవసరం లేదు.